నమస్కారం, EAGLE EYE CHANNEL స్వాగతం.
ఆస్రా, Advocates Association for Social Responsibility and Awareness, వినియోగదారుల హక్కులపై అవగాహన కల్పించడం, వారి హక్కులకు భంగం వాటిల్లినప్పుడు వారి కోసం న్యాయస్థానంలో కేసెస్ని ఫైల్ చేసి న్యాయం అందించడం ప్రధాన ఉద్దేశంగా 2014లో ఢిల్లీలో స్టార్ట్ అయిన ఈ ఆర్గనైజేషన్ ప్రస్తుతం తొమ్మిది రాష్ట్రాల్లో 1000 మంది వాలంటీర్స్గా వర్క్ చేస్తుంది. 2018లో మొదటి నేషనల్ సమ్మిట్ అమరావతిలో, 2019లో విశాఖపట్నం, 2020లో హైదరాబాద్, 2022లో హైదరాబాద్, ఫిఫ్త్ నేషనల్ సమ్మిట్ 2023లో ఢిల్లీలో చేసామండి. ఈ 15, 12, 2024న ఈ కార్యక్రమానికి, సిక్స్త్ నేషనల్ సమ్మిట్కి భారతదేశంలో ఉన్న తొమ్మిది రాష్ట్రాల నుంచి ప్రతినిధులు పాల్గొని, సో ఇక్కడ training programme, Consumer Protection Act ని ప్రధాన ఉద్దేశంగా, 2019 యాక్ట్ యొక్క పవర్ ఏంటి, కార్పొరేట్ కంపెనీస్ చేస్తున్న మోసాలు ఏంటి, దాని నుంచి వినియోగదారులు ఎలాగా రక్షణ పొందాలనే దానిపైన తీసుకుని పనిచేస్తున్నామండి. Awards, rewards, recognition to the patrons, everything ఈ ఎడ్యుకేషన్తో జరుగుతుంది కాబట్టి ప్రతి సభ్యులు దీంట్లో పాల్గొని కన్సూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ యొక్క అవగాహన తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. Thank.